హాయ్ అండి, అందరికీ నమస్కారం. సంక్రాంతి వచ్చేసిందండి. ఈసారి సోమవారం ప్రత్యేకంగా వచ్చింది. మరి ఏ నోము నోముకున్నా పర్వాలేదు, కానీ సోమవారం వచ్చింది కాబట్టి ప్రత్యేకించి కొన్ని నోముల పేర్లు చెప్తానండి. మరి ఒక్కొక్క వెరైటీ 13 13 పెట్టుకొని నోముకోవాలి. విభూతి పండ్ల నోము, శివలింగాల నోము, రుద్రాక్షల నోము, పార్వతీ పరమేశ్వర్ల నోము. మరి తర్వాత రుద్ర ఒత్తులు కూడా 13 13 పెట్టుకొని 13 ప్యాకెట్లు నోముకోవాలి. జపమాల డబ్బాలు, మూల గౌరీ నోము, శివరాత్రి ప్లేట్ల నోము, పంచామృతాల నోము, గంగా దీపం, గౌరీ దీపం నోము, ఇలా గంగా తీర్థం చెంబుల నోము 13 పెట్టుకొని నోముకోవాలి. కైలాస పర్వతం నోము, పసుపులో పార్వతి చక్కెరలో శివుడు నోము అండి ఇది. మరి సోమవారం ప్రత్యేకించి వచ్చింది కాబట్టి damarukamnomulu, బృందావనం నోము కూడా నోముకుంటున్నారు చాలామంది. ఇలా ఎన్నో రకాల నోములు నోముకుంటూ ఉన్నారండి. మరి మరిన్ని నోముల వీడియోల కోసం దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి తెలుగు బోధనా ఛానల్ని. మీరు ఇంతకుముందు నోముకున్నటువంటి నోముల వీడియోలు, ఫోటోలు ఏమైనా ఉంటే ఇప్పుడు స్క్రీన్ మీద కనిపించేటువంటి నెంబర్కి వాట్సాప్ పంపించండి, అప్లోడ్ చేసి చూపిస్తాను. Please like, share, subscribe. Thank you.